ఒకవేళ ఈ మూడు సినిమాలు గనక ఒకప్పుడు వచ్చి ఉంటే బాహుబలి, పుష్ప, త్రిపుల్ ఆర్ సినిమాల్లో హీరోలుగా అప్పటి తరం హీరోల్లో ఎవరైతే బాగా నప్పుతారో TELUGU CINEMA REEL YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ సినిమాలకు అప్పటి ఏ హీరోలైతే పెర్ఫెక్ట్ అనే గమ్మత్తైన వీడియోలోకి వెళ్దాం రండి. ఆ ఆసక్తికరమైన విశేషాలు ఏంటో తెలుసుకునే ముందు TELUGU CINEMA REEL YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. ఒక జానపద సినిమాకు ఉండాల్సిన అన్ని హంగులు కలబోసుకుంటూ రూపుదిద్దుకొని రిలీజ్ అయ్యాక సంచలన రేపి మునుపెన్నడూ లేని కాసుల సునామీని పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్కు రుచి చూపించిన cinema Baahubali one and two. Uppalapati Prabhas తన ఆహార్యం, నవరసాల నటనా వైదుష్యంతో వీక్షకులను కనురెప్పలు తిప్పుకోనివ్వకుండా కట్టిపెడేశాడు. అందుకే ఆయన ఇండియాలోనే నెంబర్ వన్గా సింహాసనాన్ని అధిరోహించగలిగాడు. తను తప్ప ఆ పాత్రకి మరొకరు సూట్ అవ్వరు అన్నంత ఇదిగా మెస్మరైజ్ చేసి పడేశాడు. నో డౌట్, యునానిమస్లీ అందరూ ఒప్పుకునే మాట ఇది. రాజసం ఉట్టిపడే అభినయం, టీవీ గాంభీర్యత, పాత్రకు తగినట్టు హడలెత్తించే డైలాగ్ డెలివరీ, మ్యాన్లీగా హుందాగా ఉండే నిండైన భౌతిక విగ్రహం, ఈ లక్షణాలు కలిగిన హీరోలు అప్పటి తరంలో ఈ సినిమాలో హీరోగా సూట్ అయ్యే ఇద్దరు స్టార్ హీరోలు పర్ఫెక్ట్గా సరిపోతారు. వారే నందమూరి తారక రామారావు గారు మరియు ఉప్పలపాటి వెంకటకృష్ణంరాజు గారు. తొలి తెలుగు పాన్ ఇండియా సినిమాగా సంచలన రేపిన బాహుబలి మూవీకి నందమూరి వారు ఎందుకు సూట్ అవుతారంటే, ఎన్నో జానపద సినిమాల్లో జానపద కథానాయకుడి పాత్రల్ని అవలీలగా పోషించారు ఆయన. కత్తిపట్టి గుర్రమెక్కి కుతంత్రాలు పన్నిన రాజద్రోహులతో వీరోచితంగా పోరాడి గెలిచి క్లైమాక్స్లో సింహాసనాన్ని చేజిక్కించుకున్న రాకుమార నాయకుడిగా అప్పటి ప్రేక్షకులను ఒక లెవెల్లో అలరించారు. ఒక రకంగా చెప్పాలంటే బాహుబలిలోని అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి పాత్రలు ఆయనకు టైలర్ మేడ్ పాత్రలే. సో నో డౌట్ ఎన్టీఆర్ గారు హండ్రెడ్ పర్సెంట్ బాహుబలి మూవీ హీరోకి apt అవుతారనడంలో సందేహం లేదు. ఇక ప్రభాస్ ఎవరి సినిమా వారసత్వంతో సినీరంగ ప్రవేశం చేసి రెబల్ స్టార్ ప్రభాస్గా ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా తన స్థానాన్ని సుస్థిరపరుచుకున్నాడో ఆ రెబల్ స్టార్ కృష్ణరాజు గారు కూడా ఈ పాత్రని అవలీలగా పోషించగల సత్తా ఉన్న హీరో. ఛాతీ బిగించి కళ్ళెర్ర చేసి రౌద్రంగా చూస్తూ ఆవేశంగా డైలాగులు పలుకుతూ చూపులతోనే ఎదురుగా నిలబడిన విలన్లను గడగడలాడిస్తూ బాహుబలిగా అవలీలగా పాత్ర పోషణ చేయగల మరో హీరో ఉప్పలపాటి కృష్ణంరాజు గారు. ఇలాంటి పాత్రలు కృష్ణంరాజు గారికి కొట్టిన పిండి. ఎత్తుగా బలంగా ఉండే సీనియర్ రెబల్ హీరో ఈ బాహుబలి పాత్రకు వంద శాతం సరిపోతారనడంలో ఎలాంటి సందేహం లేదు. సో నేటి ఈ బాహుబలి నాటి బాహుబలి మూవీగా వస్తే నందమూరి తారక రామారావు గారు మరియు ఉప్పలపాటి కృష్ణంరాజు గారు ఈ పాత్రలకి వన్నె తేగల మహానటులని ఊహాత్మకంగా ఈ వీడియోలో చర్చించడం జరిగింది. ఇక పుష్ప సినిమా విషయానికి వస్తే అసాధారణ నటనా పటిమతో అల్లు అర్జున్ గారు ఆ పాత్రని ప్రేక్షకుల ముందుంచి కనువిందు చేశాడు. అందుకే ఆ సినిమాతో ఆయన పాన్ ఇండియా స్టార్గా ఉవ్వెత్తున ఎగిసిపడ్డాడు. బాక్సాఫీస్ గళ్ళపెట్టెను గలగలలాడించేలా సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. మరి ఇప్పటి ఈ పుష్ప రెండు భాగాలు సినిమాలు ఆ తరంలో ఏ హీరోలు చేస్తే బాగుంటుంది అనుకుంటే ఖచ్చితంగా ఒకే ఒక్క హీరో ఈ పుష్ప పాత్రకి సూట్ కాగలుగుతాడు. అది ఘట్టమనేని శివరామకృష్ణ అనబడే సూపర్ స్టార్ కృష్ణ గారు. మాస్ ఓరియంటెడ్ పాత్రలను, లోకల్ క్యారెక్టర్ హీరో పాత్రలను ఎన్నింటినో సునాయాసంగా పోషించి అతి వేగంగా మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అయిన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు. అడవి నేపథ్యం ఉన్న ఈ పుష్ప పాత్రకి ఒకే ఒక్క హీరో అయిన కృష్ణ గారిని మాత్రమే ఊహించగలం తప్ప వేరొకరిని కాదు. ఇక త్రిపుల్ ఆర్ సినిమా విషయానికి వస్తే జూనియర్ నందమూరి తారక రామారావు గారు అలాగే కొణిదెల రామ్ చరణ్ కలిసి తొలిసారిగా నటిస్తూ కాసులతో బాక్సాఫీస్కు వణుకు పుట్టించారు. అలాంటి త్రిపుల్ ఆర్ సినిమా పాతతరం హీరోల కాలంలో వస్తే ఎవరు సూట్ అవుతారో ఒకసారి చూద్దాం. వాస్తవానికి రామ్ చరణ్ పాత్ర కాస్త ప్రతినాయక ఛాయలున్న హీరో పాత్ర. సినిమా విడుదలయ్యాక విమర్శకులే ప్రస్తావించిన మాట ఇది. మరి కొణిదెల చిరంజీవి గారు ప్రారంభంలో అటు హీరోగా ఇటు కాస్త ప్రతినాయక ఛాయలున్న పాత్రని పోషిస్తూ తిరుగులేని మెగాస్టార్ ఎదిగిన వైనం మనకు తెలిసిందే. సో తండ్రి చేయాల్సిన పాత్రలు వారసత్వ కొడుకులుగా కాకుండా రివర్స్లో వెళితే రామ్ చరణ్ గారి పాత్రకు చిరంజీవి గారు పర్ఫెక్ట్ చాయిస్. ఇక జూనియర్ ఎన్టీఆర్ పాత్రగా కొద్ది మోతాదులో ఆవేశం, మరి ఎక్కువ పాళ్ళలో కరుణరసం కలగలిపిన ఈ పాత్రకి సీనియర్ ఎన్టీఆర్ గారు పర్ఫెక్ట్. ఆల్రెడీ ఎన్టీఆర్ గారు చిరంజీవి గారు ఒకటి రెండు సినిమాల్లో కలిసి కూడా నటించారు. ఇవండి ఈ వీడియో ముచ్చట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం TELUGU CINEMA REEL YouTube ఛానల్ని లైక్ చేయగలరు.